హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో, మామూలుగా మీరసలు అంటే ఈ పోయెట్రీ మీద, దీని మీద మీకసలు ఫస్ట్ నుంచే ఉందా ఇంట్రెస్ట్? లేకపోతే ఒక టైమొచ్చిన తర్వాత అంటే కవికి ఆహ్, పాట పుట్టిన సందర్భం అని చెప్పేసి అంటూ ఉంటారనమాట.
అవును.
అలానే ప్రణతిలో కవిత్వం మొదలైన సందర్భం ఎప్పుడు?
టెన్త్ గ్రేడ్‌లో నాకు గుర్తులేదు కానీ ఒక కవిత ఏదో రాసుకొని బుక్ అలా పెట్టేసి వెళ్ళిపోయా.
హ్మ్.
మా నాన్నమ్మ వచ్చి ఆ బుక్ తీసి చదివి మా నాన్నతో చెప్పిన మాట బాగా గుర్తు.
హ్మ్.
ఏంటి? అరే ఎంత బాగా రాసిందిరా చూడు అన్నది గుర్తు.
హ్మ్. హ్మ్.
అంతే. ఇంక అక్కడి నుంచి ఇంటర్‌లో నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సెలవులకు వెళ్ళినప్పుడు డాబా మీద ఒక పాట రాసుకున్నా. వెన్నెల్లో మావ మల్లెపూల మంచం, మల్లెపూల మంచం వెన్నెల్లో మావ నీకోసం వేశాను వేచి వేచి చూశాను మల్లెపూలు వాడిపోయే మల్లెపూలు వాడిపోయే మనసంతా వేగిపోయే రాకపోతివే మావ నువ్వే రాకపోతివే రాకపోతివే ఆయాల రాకపోతివే అని ఫోక్ సాంగ్
హ్మ్. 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 ఇది క్రియేటెడ్ బై you ఆ?
నేను రాసుకున్నాను. నాకు బాగా గుర్తు ఇంటర్లో అక్కడ రాసుకున్నాను.
ఓకే. ఓకే.
అది అలాగే ఉంది ఆ పాట ఇప్పటికీ చేయి ఎప్పుడూ అనుకుంటాను అనమాట, ఇది పాటలా చేయించాలి ఫోక్ బీట్తో.
దీన్ని ట్యూన్ కట్టారా?
నేను రాసుకున్నది వెన్నెల్లో మావా మల్లెపూల మంచం మల్లెపూల మంచం వెన్నెల్లో మావా నీకు అలా అలా వస్తుంది.
ఆ! నెక్స్ట్ కొంచెం ఇంకొంచెం, ఇంకొంచెం బావుంది పాడండి.
సో అలా ఉంటుంది.
ఏదో మల్లెపూలు వాడిపోయినాయి ఏదో చెప్తున్నారు ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది.
మల్లెపూలు వాడిపోయి అంటే వేచి చూసి మనసు వేగిపోయింది అనేది ఒక అమ్మాయి విరహంలో రాసుకున్న పాట.
విరహంతో పాడిన పాట. పాడండి కంటిన్యూ చేయండి. ఆ విరహం ఏదో మేము కూడా ఫీల్ అవుతాం కొంచెం.
చెప్పలేదని అలా.
పాపం సార్‌ని యూఎస్‌లో పెట్టేసేసొచ్చి మీరిక్కడ మంచి మంచి
చందమామ మాటాడింది ఏదో చెప్పనా, సన్నజాజి వాటేసింది ఎంతో సిగ్గున, ఆనందం ఎగిరే ఆకాశంలో పావురమై ఆ సిగ్గు పూచే పిల్లగాలి తెమ్మెరై రాకపోతివే మావ నువ్వే రాకపోతివే రాకపోతివే ఆయాల రాకపోతివే అని ఉంటుంది అలా చరణం.
హ్మ్. ఆ! ఇది పెళ్ళైన తర్వాత మీ హస్బెండ్‌తో ఎప్పుడైనా
మా హస్బెండ్ అంతా అంటే చెప్పనా, నేను చేసే అన్నీ అప్రిషియేట్ చేస్తారు. కానీ నేను చెప్పిన నేను ఒక పెద్ద కవిత రాసా ఒక యానివర్సరీకి, రాసి ఆయనకి ఇచ్చా.
హ్మ్. హ్మ్.
అంతా చదివి ఏమన్నారు, ఎందుకమ్మా ఇంత రాసా ఒక I love you చెప్తే సరిపోయేదిగా అన్నారు. అలా ఉంటుంది ఆయనది. ఎందుకే ఇంత టైం వేస్ట్ చేసావు, ఇంత కవిత రాసావు, దాని బదులు మొత్తం సారాంశం నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు నన్ను ప్రేమిస్తున్నావు అనే కదా అర్థం, మరి I love you చెప్పేస్తే సరిపోయేది కదా అన్నారు.
అబ్బో!
సో ఆయన ఆయన అలా ఆలోచిస్తారు కాబట్టి
అప్పుడు మీరు వెన్ అప్పుడు మీరనుకున్నారా? అస్సలు రొమాంటిక్ సెన్సే లేదనుకున్నారా?
కాదు ఇంకేం అనలేము. అంటే అంత అప్రిషియేట్ చేస్తారు, కష్టపడొద్దు అంటారు. పాపం ఆయన బాధ ఏంటంటే నేను కష్టపడొద్దని అంతే.
హ్మ్. మీకలా అర్థమైందా?
అలా అర్థమైంది అంతే. అలాగే అనుకోవాలి, అదే చెప్తా ప్రతి దాంట్లో పాజిటివ్ ఆలోచిస్తే ఓకే నేను నేను కష్టపడొద్దనే కదా అంత పేజ్ రాసావు, ఎందుకమ్మా కష్టపడ్డావు, I love you అన్న మాట చెప్తే సరిపోయేది కదా అని.
మ్యారేజ్ డేకి వైఫ్ అంత అందంగా కవిత రాసిస్తే కష్టపడొద్దని చెప్పారనమాట.
చెప్పారు.
పోనీలే. ఇంతకీ ఆయనేమన్నా కష్టపడ్డారా? లైక్ ఏదైనా మంచి గిఫ్ట్ కొనుక్కురావడానికి కానీ?
ఆయన ఆయన నన్ను సర్ప్రైజ్ చేసేస్తూనే ఉంటారు.
హ్మ్.
ఆయన వేలో సర్ప్రైజ్ చేస్తారు అంతే.
ఓకే.
అండ్ అండ్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను.
ఎన్ని ఇయర్స్ ఆహ్
ఆయన ఏం చేసినా హ్యాపీగా ఉంటుంది. అది కౌంట్ నెంబర్స్ అనేవంతా మన మన మనం మనం పెట్టుకునే కౌంట్. మేము యానివర్సరీస్ కౌంట్ చేసుకోము, ఏమీ కౌంట్ చేసుకోము.
హ్మ్. హ్మ్.
We are happy, happy as a family అంతే ఫస్ట్ అది. తర్వాత నేను ఇది కూడా బాగా నమ్మేది ఏంటంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి అనేది.
హ్మ్.
బయట నలుగురిని ఇంప్రెస్ చేయడానికి మనం ఏమైనా చెయ్యొచ్చు.
హ్మ్.
ఇప్పుడు మేకప్ వేసుకుంటాం, అలాగే మేకప్ పూసుకోవచ్చు, నటించవచ్చు, రీల్స్ నటించవచ్చు, ఏడవచ్చు, నవ్వచ్చు, అంతా చేయొచ్చు. బట్ ఇంట్లో ఎలా ఉంటాము మనం ఏంటి అనేది ఫస్ట్ హ్యాపీగా ఉండాల్సింది నీ ఇంట్లో వాళ్ళు. కాబట్టి నేను బిలీవ్ చేసేది ఇంట గెలిచి రచ్చగెల. నా ఇంట్లో నా పిల్లలు, నా హస్బెండ్, నా తల్లిదండ్రులు, మా వీళ్ళు హ్యాపీగా ఉన్నారు, that's it.
హ్మ్.
ఇంకా బయట వాళ్ళకి నేను నచ్చినా నచ్చకపోయినా, వాళ్ళు నన్ను పొగిడినా పొగడకపోయినా, తిట్టినా పొగిడినా అన్నీ నాకు సమానమే, ఒకటే.
హ్మ్. మీ మ్యారేజ్ అయిన ఇన్ని సంవత్సరాల్లో మీ హస్బెండ్ మీకిచ్చిన బెస్ట్ గిఫ్ట్ ఏంటి?
నన్ను అమ్మ అండమే.
అంతేనా? సరే.
ఎందుకంటే ఎవరికైనా తల్లిదండ్రులు చాలా గొప్ప.
హ్మ్.
ఇప్పుడు నేను మా నాన్ని ఇంకొకళ్ళలో చూసుకోవడం అంటే, మా నాన్న స్థానం ఇంకొకళ్ళకి ఇవ్వడం అంటే వాళ్ళని మనం ఎంత గౌరవిస్తే, వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తే అన్నది ముఖ్యం కదా. సో ప్రతి ఆడపిల్లకి తండ్రి తర్వాత ఆ స్థానం భర్తదే.
హ్మ్.
అలాగే భర్త కూడా తన తల్లి స్థానాన్ని భార్యకి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అలా ఇచ్చి చూసుకున్నాడంటే తల్లిని బాగా చూసుకునే ఎవరైనా భార్యని బాగా చూసుకుంటారని ఒక ఇది ఉంది, నానుడుంది.
హ్మ్. హ్మ్.
సో నన్ను వాళ్ళ మదర్తో పోల్చడం అనేది, నాకు నువ్వే అన్నీ అనడం అనేది మాత్రం నేను అందుకున్న గొప్ప గొప్ప గిఫ్ట్ లైఫ్లో. అలాగే నా పిల్లలు, నా పిల్లలు వాళ్ళని చూసినప్పుడల్లా నాకు అనిపిస్తూ ఉంటుంది, భగవంతుడు ఇంతకంటే గొప్ప గిఫ్ట్ నాకేమి ఇవ్వలేరు. వాళ్ళు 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 ఏం చేసినా వాళ్ళని చూసి నలుగురు పొగుడుతున్నప్పుడు అంటారు కదా పుత్రోత్సాహము తండ్రికి.
హ్మ్.
నేను వాళ్ళని పెంచిన విధానం కానీ వాళ్ళని చూసి నలుగురు పొగుడుతున్నప్పుడు నేను పొందే ఆనందం అది మాటల్లో చెప్పలేను. అదే గొప్ప గిఫ్ట్ నాకు.
హ్మ్. సో, బెస్ట్ గిఫ్ట్ గురించి చెప్పారు. ఫస్ట్ గిఫ్ట్ ఏంటి?
మేకప్ కిట్ తీసుకొచ్చారు. అప్పుడు నేను నేను అంటే ఫ్రీలాన్సింగ్, యాంకరింగ్ ఇవన్నీ చేస్తూ ఉండినాను.
యెస్. యెస్. హ్మ్.
సో యాంకర్ నన్ను తెలుసు కాబట్టి యూఎస్ నుంచి వచ్చేటప్పుడు ఒక మేకప్ కిట్ తీసుకొచ్చి ఇచ్చారు, ఫస్ట్ గిఫ్ట్ అది.
హ్మ్. మీరు బిఫోర్ మ్యారేజ్ మూవీస్ చేయలేదు కదా?
బిఫోర్ మ్యారేజ్ ఏమీ చేయనివ్వలేదు మా ఇంట్లో. కాకపోతే కొంచెం ఈ స్టేజ్ పర్ఫార్మెన్సెస్ తక్కువ, కానీ యాంకరింగ్ ఇలాంటివి మాత్రం ఫ్రీలాన్సింగ్ అయితే చేసేదాన్ని.
హ్మ్.
డాన్స్ చేసేదాన్ని. అంటే లైక్ you know Thyagaraya Gana Sabha, Ravindra Bharati, Sundarayya Kalanilayam, ఇవన్నీ మనం అన్నీ చేసేసాం.
హ్మ్. హ్మ్. అంతా క్లాసికల్.
సెమీ క్లాసికల్ అన్నీ చేశాను.
హ్మ్. అన్నీ చేస్
వెస్ట్రన్ కూడా చేశాను. దుబాయ్ అలాంటి దగ్గర మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా పెద్దమ్మాయి పుట్టిన తర్వాత చేసినప్పుడు నేను పగలైన నాకు ఓకే, రాత్రైనా నాకు ఓకే డాన్స్ చేశాను. బట్ నా వరకు నేను ఎ- ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతానంటే నా డ్రెస్సింగ్ ఒకటి ఉండేది. నేను ఒక డ్రెస్సింగ్లో ఒక లిమిటేషన్స్ పెట్టుకునేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో నేను ఆకలేస్తే అన్నం పెడతా చేసినా, పగలైన నాకు ఓకే డాన్స్ పర్ఫామ్ చేసినా కూడా నా డ్రెస్ ఎవరికి ఇబ్బంది కలగకుండా నేను చేసిన డాన్స్ని ఎంజాయ్ చేసేటట్టు చేసేదాన్ని.
హ్మ్.
ఫస్ట్ రోలో మా అత్త మామగారు కూర్చొని అబ్బా భలే చేసింది అని తలెత్తుకొని నన్ను ఏ పాటైనా చూసేలా నేను చేశాను.
హ్మ్.
నా దగ్గర ఉన్నాయి ఆ వీడియోస్.
ఐటెమ్ సాంగ్స్‌ని గూడా అందంగా చేశారని చెప్తున్నారు.
ఐటమ్ సాంగ్ కూడా ఆ, నేను ఇంకా నేను నేను అందంగా చేశాను అంటే మా వాళ్ళు కూర్చొని ఒకటి అనుకునేవాళ్ళు, ఆ, మనకి ఇబ్బంది కలిగించేటట్టు చెయ్యదు అనేది వాళ్ళకి ఉన్నప్పుడు ఆ ధైర్యం ఇంకంతకంటే ఏం కావాలి.
<chuckles> హ్మ్. అండ్ ఇప్పుడు అంటే జనరల్‌గా ఏంటంటే నాన్నతో బాండింగ్ ఎక్కువని చెప్పారు. అండ్ అమ్మ అంటే అసలు చెప్పక్కర్లేదు. అమ్మని ప్రేమించని వాళ్ళు ఎవరుంటారు సృష్టిలో గాని. కాకపోతే ఏంటంటే మీ బ్రదర్స్ గురించి మాట్లాడదాం. మీ బ్రదర్స్ సపోర్ట్ ఎలా ఉంటుందసలు మీకు?
వాళ్ళకి మీడియాలో ఉండడం ఇద్దరికీ ఇప్పటికీ ఇష్టం లేదు.
హ్మ్.
కానీ ఇప్పటికి ఎట్లా వచ్చేసారంటే ఇంకా ఓకే పిల్లలు పెద్దగా అయిపోయారు, తనకు నచ్చింది చేసుకుంటుంది అంతే, సరదాగా ఆట పట్టిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ, కొంచెం అన్నయ్యతో ఎక్కువ ఆ, అంటే లైక్ you know close అని చెప్పలేను కానీ ఆ, బాగా క్లోజ్గా ఉంటాం కానీ తమ్ముడితో ఉన్నంత కాదు. తమ్ముడిని అది కాదురా ఇది కాదురా అని మాట్లాడుకొని వాడితో జోక్స్ వేసి అంతా ఇది ఆ తమ్ముడితో ఉంటుంది.
హ్మ్.
అన్నయ్యతో చేస్తాను కానీ కొంచెం అన్నయ్య అన్న ఇది భయం ఉంటుంది, కొంచెం ఒక ఫీల్ ఉంటుంది ఆ ఫీల్.
ఓకే.
బట్ ఇద్దరూ చాలా బాగుంటారు, ఇద్దరూ బాగా చూసుకుంటారు. నాకు ఇంకా ఇప్పుడు వాళ్ళని చూసుకుంటే ఇప్పుడు నాన్న లేరు కాబట్టి నేను ఒకటే అనుకుంటా, ఇంకా నాకు వాళ్ళు ఆ, నాన్న స్థానంలో ఉన్న వాళ్ళు వాళ్ళిద్దరు కూడా అని.
హ్మ్.
మా వారు ఎంతో, మా వారిని ఎలా అనుకుంటానో మా నాన్న తర్వాత అంతా నువ్వే అని.
ఓకే. హ్మ్.
ఇంకా వాళ్ళకు కూడా ఒక రకంగా నా విషయంలో కొంచెం బాధ్యత పెరిగిందని అనుకుంటాను ఇప్పుడు. ఎందుకంటే నా ఆ- ఆ- నానున్నంత వరకు ఎప్పుడు వాళ్ళకి నేను అనేదాన్ని కాదు, కానీ ఇప్పుడు వాళ్ళకి నా పట్ల కొంచెం బాధ్యత పెరిగిందనే చెప్తాను.
వాళ్ళిద్దరు
నన్ను ఇంకా బాగా చూసుకోవాలి, మా నాన్నలా చూసుకోవాలి వాళ్ళిద్దరు, వాళ్ళకి అది బాధ్యత పెరిగింది.
<laughs> ఎక్కడుంటారు వాళ్ళిద్దరు?
ఆ, కలిసే ఉంటారు, వనస్థలిపురంలో ఉంటాము, అన్నయ్య తమ్ముడు అందరు.
ఓకే. జాయింట్ ఫ్యామిలీయా?
ఆ, అదృష్టం, ఉమ్, బాగా కలిసి ఉంటారు, బాగుంటాము అది.
హ్మ్. హ్మ్.
ఉమ్.
తమ్ముడు కూడా మ్యారీడా?
ఆ, తమ్ముడికి ఇద్దరు పిల్లలు, అన్నయ్యకి ఇద్దరు పిల్లలు. అన్నయ్యకి ట్విన్స్ అమ్మాయిలు, తమ్ముడికి ఒక బాబు ఒక పాప.
ఓహ్! ఓకే. బట్ లేడీ డామినేషన్ ఎక్కువ మీ ఇంట్లో. మీకిద్దరు ఆడపిల్లలు అక్కడ.
అందరూ మా తమ్ముడి కొడుకుని మేము హిట్లర్ అంటూ ఉంటాం. ఎందుకంటే నా ఆడపిల్లలు, అన్నయ్య ఆడపిల్లలు అందరి మధ్య వాడు ఒక్కడు అబ్బాయి, ఐదుగురు ఆడపిల్లల మధ్య. సో వాడిని హిట్లర్ అనేస్తూ ఉంటాం, చిరంజీవి అన్నయ్య చిరంజీవి అన్నయ్య, వాడు హిట్లర్ పాపం.
హ్మ్. <chuckles> ఓకే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.